హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మన మిషన్కి కొత్త మోటార్ అయితే వచ్చిందండి. ఇవి ఇందాకే వచ్చింది. వీడియో తీసి చూపిద్దామని మీకైతే చూపిస్తున్నాను. ఆల్ హింద్ కంపెనీ. ఇది వచ్చేసి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నామండి. ఇదైతే ప్రమోషన్ అయితే అస్సలు కాదండి, ఓన్లీ ఆన్లైన్లో తీసుకున్నాం, చూపించడానికి మీకు చూపిస్తున్నాను తప్ప ఇంకేం ప్రమోషన్ ఏం కాదు. నాకు మోటార్ అయితే అవసరం లేదండి. నేను కుట్టే బ్లౌజులకి మోటార్స్ అవసరం, ఎందుకంటే ఒక బ్లౌజు అలా 2-3 రోజులకు ఒక బ్లౌజు పెద్ద కుట్టు నేను మిషన్ బ్లౌజులు ఉన్నప్పుడు అప్పుడప్పుడు కుడుతూ ఉంటాను. నాకు అసలు అవసరం లేదు. కానీ మా బావ ఎప్పటి నుంచో మోటార్ తెస్తా అంటున్నారు. అంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత బాడీలో చాలా మార్పులు వచ్చాయండి. అంటే ఊరికే కాళ్ళు అనేది లాగేస్తున్నాయి చాలా విపరీతంగా. ఇంకా మిషన్ ఎక్కితే అసలు అయితే ఇంకా ఎక్కువైపోతున్నాయి. అందుకని ఎప్పటి నుంచో మోటార్ తీసుకుంటా అంటున్నారు. వద్దు బావ, నాకు మోటార్ అవసరం లేదు, నేను కుట్టే బ్లౌజులకి వద్దు అంటే లేదు, మోటార్ లేకుండా కుడితే ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయంట, బ్యాక్ పెయిన్ అదిని వెన్నుపూస సరిగ్గా అలాంటివి ఉంటున్నాయంట. అందుకోసం ఎప్పటి నుంచో తీసుకుంటా అనేసి ఇంకా ఈసారి తీసుకున్నారండి ఆన్లైన్లో. మా బావ వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకున్నారు, వాళ్ళతో పాటు ఒకటి తీసుకున్న వాళ్ళే రెండు తీసుకున్నారు, ఇది ఒకటి, మొత్తం 3 తీసుకున్నారు ఆన్లైన్లో. ఇదైతే నచ్చింది. వచ్చేసి మోటార్ ఇది వచ్చేసి పెడల్ అనమాట, ఫుట్ పెడల్. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి మోటార్ దగ్గర నుంచి. నేను ఎప్పుడూ వేరే వాళ్ళ మిషన్ చూస్తాను కానీ అంత డీప్గా ఎప్పుడూ చూడలేదు. నా మిషన్కి ఫస్ట్ టైం చూస్తున్నాను, కొంచెం ఆనందంగానే ఉంది. ఎందుకంటే మన మిషన్కి మోటార్ వచ్చింది, మనం కూడా మోటార్తో కుట్టొచ్చు అనేసి కొంచెం హ్యాపీనెస్ కూడా ఉంది. కాకపోతే నాకు మోటార్తో కుట్టడం రాదండి, నేను ఎప్పుడు మోటార్తో కుట్టలేదు, ఇదే ఫస్ట్ టైం. చూడాలి ఎలా వస్తుందో, నాకు అసలు వస్తుందో రాదో చూడాలి. మోటార్ అయితే కొంచెం బరువుగానే ఉంది, ఈ ఫుట్ అనేది పర్లేదు బాగానే ఉందండి. మోటార్ అయితే బరువుగా ఉంది. దీనికి బెల్ట్ కూడా వచ్చింది. ఫస్ట్ టైం బెల్ట్ రాలేదేమో అనుకున్నాం, బెల్ట్ కూడా ఉంటుందంట మోటార్కి, నాకు తెలీదు. బెల్ట్ కూడా వచ్చింది, అయితే ఓపెన్ చేయట్లేదు. మోటార్ అయితే బాగానే ఉందండి. 6 years warranty కూడా ఇచ్చారు. చూడాలి ఆన్లైన్లో కూడా కదా, మనకి ఎప్పుడు షాప్కి వెళ్ళి తీసుకోవడం తప్ప ఆన్లైన్లో ఇలాంటివి తీసుకోలేదు. ఫస్ట్ టైం వచ్చినాయి. ఎలా నడుస్తుంది ఏంటో చూడాలి, నేను కూడా నేర్చుకోవాలి. అంత రాదు కదా మనకి మోటార్తో, నేర్చుకోవాలి. మోటార్ అయితే బాగుందండి, నాకు నచ్చింది. అంటే పెద్ద మిషన్ ఇంకా హెవీ ఉంటాయంటే ఇది చిన్న మిషనే కదా, అందుకు కొంచెం తక్కువలోనే తీసుకున్నాను. అంటే మిషన్కి పెట్టిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటో అని కొంచెం భయం వేస్తుంది. ఇది నాది చిన్న మిషన్ అండి, పెద్ద మిషన్ కాదు. నేను నేర్చుకున్నప్పుడు కొనుక్కున్నాను. మోటార్తో కుడతాను ఫ్యూచర్లో అని తెలిస్తే పెద్ద మిషనే తీసుకునేదాన్ని అప్పుడు. కాకపోతే మనకి ఇంట్లోనే కదా అని చిన్న మిషన్ తీసుకున్నాను. చూద్దాం, చిన్న మిషన్కి కొంతమంది మోటార్ అయితే సెట్ అవ్వదు అంటున్నారు, చూడాలి ఎలా ఉంటుందో. మా బావ అయితే బిగించేస్తారులేండి, నాకైతే బిగించడం రాదు, తనే బిగిస్తారు. ఏదైనా ఉంటే ఇంట్లో ఏ వర్క్నా తనే చేస్తారు, మనం ఓన్లీ చూడడం వరకే మన పని. చూసారు కదండి, నాకైతే మోటార్ అయితే నచ్చింది.
మా చిన్నోడైతే నేను వీడియో తీసుకుంటే ఆ వీడియో దగ్గరనే తిరుగుతున్నాడు. అసలు వెళ్ళరా అంటే వెళ్ళట్లేదు. ఇవైతే తీసేసి మొత్తం అన్నీ నీట్గా ప్యాక్ చేస్తున్నానండి. మళ్ళీ వారంటీ కార్డ్స్ అవి ఉంటాయంటే ఇవి కూడా ఈ బాక్సులు కూడా పోగొట్టొద్దు అన్నారు. మనకి ఏ ప్రాబ్లం వచ్చినా మళ్ళీ రిటర్న్ ఇవ్వాలి కదా, అందుకోసమని ఈ బాక్సులు అవి ఏమి బిల్లు అవి ఏమి పోగొట్టొద్దు అన్నారు. అందుకోసమని నేను తీసినవి తీసినట్టే పెట్టేస్తున్నాను. మళ్ళీ మా బావ బిగించేటప్పుడు అయితే తీస్తాను. తీయడం అయితే ఈజీగా తీసేస్తాను, కానీ పెట్టడం కొంచెం కష్టంగానే ఉంది. ఇదైతే చూస్తున్నాండి, మొత్తం మోటార్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ఒకసారి చూస్తున్నాను ఏమేమి ఉన్నాయని చెక్ చేస్తున్నారు. మోటార్ అయితే మొత్తం ఓపెన్ చేసి చూస్తానండి. నాకైతే బాగానే నచ్చింది. మీకైతే వీడియో నచ్చితే ఎలా ఉందో చెప్పండి. కంపెనీ గురించి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా మంచిదో కాదో కొంచెం చెప్పండి. అయితే ప్యాక్ చేస్తున్నానండి. ప్యాక్ చేసి ఇది వచ్చేసి వారంటీ కార్డు, ఇది ఒకటి జాగ్రత్తగా పెట్టాలంట. మనకి ఏమన్నా మోటార్ రిపేర్ వస్తే ఇది ఉంటే మళ్ళీ రిటర్న్ ఇస్తారంటే మా వాళ్ళు పట్టుకెళ్ళడం అది జరుగుతుంది కదా, అందుకోసమని జాగ్రత్తగా పెట్టమన్నారు. అయితే మా బావ అయితే మోటార్ అయితే బిగించేస్తున్నారండి. ఏదైనా తనే బిగించేస్తారు. ఇంట్లో ఏమైనా వర్క్స్ అంటే తనే చేస్తూ ఉంటారు. నాకైతే ఇలాంటి బిగించుకోవడం రాదు. అయితే బాగానే వస్తుందండి. ఫస్ట్ చూస్తున్నాము ఎలా వస్తుంది ఏంటని. బిగించమైతే బిగించేశారు. మా చిన్నోడైతే పక్క నుంచి డైలాగులు వేస్తున్నాడు, నీకు మోటార్ కావాలా అది ఇదని పక్క నుంచి డైలాగులు వేస్తున్నాడు వాడైతేనే.
ఛార్జింగ్ అయిపోయింది.
ఇప్పుడే బిగించారు. బిగించిన వెంటనే ట్రై చేశారు, సరిగ్గా సౌండ్ రాలేదని మా చిన్నోడు ఛార్జింగ్ అయిపోయింది అంటున్నాడు. వాడికి ఛార్జింగ్ పెట్టుకోవాలని కూడా తెలుస్తున్నట్టుంది అసలు. కరెంట్ లేదేమో, కరెంట్ లేనట్టుంది బావా. కరెంట్ ఉందే. ఇటు చేపెట్టుకో.
ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇవి వదిలెట్టాలి. ఇది తీసేయాలి.
మోటార్ అయితే బాగానే పనిచేస్తుందండి. మిషన్కి అయితే బాగానే సెట్ అయింది. సెట్ అవుతుందో సెట్ అవ్వదో అనుకున్నాను. ఫస్ట్ టైం కొత్త మోటార్ కదా, అంటే ఫస్ట్ టైం పెట్టుకుంటాం కదా మిషన్కి సెట్ అవుతుందో, చిన్న మిషన్ అని సెట్ అవుతుందో సెట్ అవ్వదో అనుకున్నాము. బాగానే సెట్ అయింది. కాకపోతే నేనే నేర్చుకోవాలి. నాకైతే అసలు ఆ మోటార్ అనేది రాదు మనకి, నేను అలవాటు చేసుకోవాలి. నాకు ఎక్కడ తొక్కడం అలవాటు అయిపోయింది. ఎంత కాలు నొప్పులు ఉన్నా తొక్కడం అలవాటు అయిపోయింది. ఇప్పుడైతే నేర్చుకోవాలి. నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ఎవరికైనా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.